ఈరోజు దేశమంతటా కూడా కార్మిక సంఘాలు మరి మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏవైతే కార్మిక కోడ్లు, కార్మిక చట్టాలు తీసుకొస్తుందో, మిత్రుడు చెప్పినట్టు రెండు వేల పద్నాలుగులో అచ్చేదిన్ ఆయేగా అని ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసిందో, మరి ఇప్పటిదాకా కూడా భారతీయ జనతా పార్టీ నాయకులకే అచ్చాదినాయ్. కార్మికులకు, కర్షకులకు ఎక్కడ కూడా మంచి రోజులు లేవు. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వము ఏదైతే కోడ్ తీసుకొస్తుందో కార్మికుల హక్కులను ఉల్లంఘించే విధంగా మరి ఎనిమిది.
డ్యూటీ ఉంది, నా దగ్గర పని ఉంది రమ్మని చెప్పి చెప్తే పదకొండు నెలలు ఎందుకు ఇస్తారంటే పన్నెండు నెలలు అయితే గ్రాట్యుటీ ఇవ్వాలి. అందుగురించి గ్రాట్యుటీ కూడా కొడతానికి పదకొండు నెలలు నా దగ్గర పని ఉంది కాబట్టి నువ్వు పదకొండు నెలలు చేయమని చెప్పిస్తాడు. పదకొండు నెలలు అయిపోయినాక నువ్వు ఇంట్లో కూర్చో, ఇంకో కాగితం ఇస్తానని చెప్పి అంటాడు. అట్లా అరవై సంవత్సరాలు వచ్చినాక ఇట్లా కాగితాలు అందుకోవడమే కానీ రిటైర్మెంట్ అయినాక రూపాయి బెనిఫిట్ వచ్చేటటువంటి అవకాశం లేకుండా.
మాట్లాడు. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి వ్యతిరేక విధానాలు తెలంగాణ రాష్ట్రంలో ఎంత అన్యాయం జరుగుతుందంటే నిజంగానే సిగ్గుచేటు. ఇక్కడున్న ఇద్దరు మంత్రులు బీజేపీ బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి కానీ మంత్రులకు నిజంగానే మన ఏరియాకు మన తెలంగాణకు బడ్జెట్ తేలేరంటే వాళ్ళంతా దద్దమ్మలే గారు. కాకపోతే ఎనిమిది మంది ఎంపీలు ఇక్కడ గెలిచి కాంగ్రెస్ ఎంపీలు వాళ్ళు వ్యతిరేకంగా వీళ్ళు నడుస్తుంటే వాళ్లకు ఢిల్లీలో పార్లమెంట్లో చెప్పని వీళ్ళు ఎనిమిది మంది దద్దమ్మలు మరి తెలంగాణకు బడ్జెట్ తేవాలే కదా. మరి రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి, ఆయన తెలంగాణకు ముఖ్యమంత్రి ఉన్న బీజేపీ ఎంపీల తరపు నుంచి వాళ్లకు పోరాడి బడ్జెట్ వచ్చే విధంగా పోరాడతారు, కంపల్సరీగా తెలంగాణకు బడ్జెట్ తెస్తారు. కాకపోతే రాబో కాలంలో ఇన్సూరెన్స్ కంపెనీలకు కార్మిక బడ్జెట్ను వాళ్లకు అప్పజెప్పి ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తుండంటే ఎంత దద్దమ్మ నరేంద్ర మోడీ ప్రజలకు తెలుసుకోవాలి. రాబో ఎలక్షన్లలో కార్పొరేషన్ ఎలక్షన్లే కానీ కౌన్సిలర్లే కానీ సర్పంచ్లు కానీ ఎందుకు తెలంగాణకు బడ్జెట్ ఇస్తలేడో రేపు రేపు మనమందరము తెలంగాణ యావత్ ప్రజలందరూ తెలుసుకొని తెలంగాణకు ఒక్క కౌన్సిలరే కానీ కార్పొరేషన్లో ఎవ్వరు కూడా రావద్దని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, రేపు కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా వస్తే కార్మికులు ఎక్కడున్నా సరే దద్దరిల్లి ఢిల్లీకు నరేంద్ర మోడీ పార్లమెంటుకు ముట్టడించి ఈ విధంగా చేసే ప్రభుత్వ వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.